అధోగతి పాలయ్యెదరు. వెంటనే హిందూ ద్వేషులు కాస్త జన విజ్ఞాన వేదికలను హేతువాదులమనో ముసుగులు వేసుకొని ఒక్కసారిగా మాటల దాడికి వచ్చేస్తారు. ఈ శ్లోకాన్ని ఎవ్వరం పారాయణలో భాగంగా అవని ప్రవచనం కోసమైనా కానీ ఈ శ్లోకాన్ని స్పృశించిన వెంటనే, అంటే పిండోదక క్రియలు కేవలం బ్రాహ్మణులు అనబడేటటువంటి ఒక వృత్తిదారుల సౌలభ్యం కోసం, వాళ్ళ ధన సంపాదన కోసం ఏర్పాటు చేయబడింది. ఏం పిండం పెట్టకపోతే చచ్చిపోతారా, ఎటు చచ్చిపోయిన వాళ్లే కదా, ఇన్ని రకాలుగా వాదన చేస్తారు. అక్కడ పిండ ప్రదానం అన్నది ఆ పేరిట కొన్ని పక్షులకు కూడా ఆహారం ఇవ్వడం అవుతుంది. నిజమే, ఒక వృత్తిని తీసుకున్నటువంటి ఆ బ్రాహ్మణులు అందరూ పెట్టరండి పిండం. కళ్యాణాలు చేయించే వాళ్ళు వేరు, పుణ్యకార్యాలు నోములు చేయించే వాళ్ళు వేరు, శ్రాద్ధకర్మలు చేయించే వాళ్ళు వేరు. శ్రాద్ధకర్మలు చేయించే సాహసం అందరూ చేయరు, ఎందుకంటే అది కొంచెం ప్రమాదంతో కూడినటువంటి వృత్తి గనక. సరే, ఆ పిండ ప్రదానం చేయడం అన్న ప్రక్రియకు కూడా అందుకు ఆ కావలసిన వస్తువులు అమ్మే అంగడివాడు బాగుపడతాడు, అవి చేసేవాళ్ళు, అది కడుపు నింపుకుండే వృత్తి. కానీ ఇక్కడ పిండం పెట్టడం ఇది నమ్మకానికి సంబంధించిన విషయం. అన్ని మతాల్లోనూ నమ్మకాలు ఉన్నాయి. మంచి చేస్తే స్వర్గానికి పోతాం, చెడు చేస్తే నరకానికి పోతాం, ఇంకెవరికైనా నా దేవుణ్ణి నమ్మకపోతే వాడి గొంతు పిసికేస్తే 72 మంది కన్యలు వచ్చే స్వర్గానికి పోతాం అన్న నమ్మకాలు కూడా ఉన్నాయి. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, విమర్శించవలసిన అవసరం ఏమిటి? సరే, కాదు, నమ్మకం కూడా కాదు, సామాజిక స్పృహతోనే ఈ విషయాన్ని మీకు విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. పిండ ప్రదానం చేయడం, ఏడాదికి ఒకసారి శ్రాద్ధ కర్మ చేయడం, దాని ఎకనామికల్ కోణం పక్కన పెట్టేయండి. ఆ సమయంలో పితరులని, పోయినటువంటి తాత తండ్రులని తలచుకోవడం, జ్ఞాపకం చేసుకోవడం ఇక్కడ ప్రధానం. వంశంలో ఉన్న పెద్దల్ని జ్ఞాపకం చేసుకోవడము అంటే వాళ్ళు పాటించిన విలువల్ని కూడా జ్ఞాపకం చేసుకోవడం. అప్పుడు అది ఈ తరాన్ని సరైన దారిలో నడుపుతుంది. నువ్వు 10 కోట్లు సంపాదించావు, ఊరికి ఒక ఇల్లు కట్టావు, కానీ నువ్వు చచ్చాక ఆ ఇంట్లో నీ ఫోటో పెట్టడానికి నీ మనుమడే ఒప్పుకోనప్పుడు నువ్వు సంపాదించే ఏం లాభం? దానికంటే జనాల హృదయాల్లో నిలబడు, నీ కుటుంబీకుల హృదయాల్లో నిలబడు. అలా నిలబడితే ఎందుకు పిండం పెట్టాలి అని అడగడు. ఆ రోజు తాతగారికి ఇష్టమైన వాటితో పిండం పెట్టాలి అనుకుంటాడు. చనిపోయాక కూడా ప్రేమని సంపాదించుకోవడం అది. కాబట్టి ఆ ప్రక్రియలో ఆ పిండినో లేకపోతే అరటి పండ్లనో లెక్కేసుకోకండి. ఆ ప్రక్రియలో ఉన్నది పెద్దలకు మనం ఇచ్చేటటువంటి కృతజ్ఞత. కాబట్టి శ్రీరాముడు ఉత్తర రామాయణంలో అంటాడు, సీత నా సొత్తు, ఆమె మీద అపనింద పడినప్పుడు, ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు ఆమెను నేను అడవికి పంపగలను.